సార్, ఒక్క నిమిషం సార్. Okay sir.
Ugadi సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి. ఇప్పుడు ఉగాదికి కర్ణాటక నుంచి చాలా మంది, లక్షలాది మంది, చాలా మంది అంటే లక్షలాది మంది భక్తులు నందికొట్కూరు మీదుగా ఆత్మకూరు వచ్చి వెంకటాపురం మీదుగా నడిచి వస్తారు. అయితే ముఖ్యంగా నేను ఈ మిరపకాయలు లోడ్ వేసుకొచ్చే బండ్లకు నిన్న మొన్న కూడా నేను వీడియోలు చేసి పెట్టాను. వీళ్ళంతా కూడా శివరాత్రి అప్పుడు ఇటువైపు కాకుండా గిద్దలూరు మీదుగా పోయి సహకరించారు. అదేవిధంగా ఈసారి కూడా ఉగాది పండుగ అయిపోయేదాకా గిద్దలూరు మీదుగా మిరపకాయల లోడ్లు వెళ్లాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఈ రూట్లో వచ్చినట్టయితే మళ్ళీ ఇంతకు ముందు లాగానే మేము హైట్ లోడ్లు అవి ఇవి రాసామంటే మీకు 20,000, 30,000 దగ్గర దగ్గరగా చలానా పడుతుంది. కాబట్టి దయచేసి ఉగాది అయిపోయే వరకు హైట్ లోడ్లు ఏ ఉన్నా, మిరపకాయలు కానీ పొగాకు కానీ, దయచేసి గిద్దలూరు మీదుగా వెళ్ళండి. ప్రమాదాలు జరగకుండా మనం అందరం కాపాడుకుందాం. ఆ తర్వాత ఇక్కడ శ్రీశైలంకి వచ్చే వాహనాలు, చాలా వాహనాలు ఇతర స్టేట్ల నుంచి, ముఖ్యంగా తెలంగాణ, కర్ణాటక వీళ్ళంతా ట్యాక్సీలు కట్టకుండా వస్తున్నారు.
Down.
తెలంగాణ వాహనాలు టెంపరీ రిజిస్ట్రేషన్ నంబర్ ప్లేట్ పెట్టుకొని వస్తున్నారు. వాళ్ళకి నంబర్ వచ్చి ఉంటుంది, రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది, కానీ ఎవరు ఆపరు, ఆపకూడదు అన్న టైప్లో వాళ్ళు వస్తున్నారు. ఆ విధంగా వస్తే కూడా మేము వాహనాన్ని సీజ్ చేసి భారీ జరిమానాలు విధించాల్సి ఉంటుంది. ఇంకా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు గనక ఆ కొద్దిగా ట్యాక్స్ 800, 1000, 2000 ఆ ట్యాక్స్ కట్టకపోవడం వల్ల మీ వాహనానికి ప్రమాదం జరిగినా ఏది జరిగినా ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. కాబట్టి మీరు ఈ చిన్న చిన్న అమౌంట్లకి గురించి ఆలోచించి మీరు పెద్ద పెద్ద నష్టాలకు దయచేసి గురి కావద్దండి. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, పాటించండి. ఇతరులకు కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. ధన్యవాదాలు.
సార్, ఇప్పటి వరకు ఎన్ని వెహికల్స్ పట్టుకున్నారు? వాటికి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్?
దాదాపుగా చాలా వాహనాలు ఆపాము, వాళ్ళతో ట్యాక్సీలు కట్టించాము. మేము చలానా వేస్తే 10,000 స్టాండర్డ్ గా పడుతుంది. అంటే without violation of permit condition అంటే 10,000 పడుతుంది. ఆ పైన మళ్ళీ ట్యాక్స్ డబల్ పడుతుంది వాళ్లకు. అందుకని వాళ్ళు బాధపడతారు. ఈ ప్రయాణికులు మేమేదో వాళ్ళని హరాజ్ చేస్తున్నామని ఫీల్ అవుతుంటారు. అందుకని వాళ్ళతో ట్యాక్సీలు కట్టించేసి పంపిస్తున్నాం. ఇక ముందు ముందు అలా చేయము. ఇప్పటి నుంచి దాదాపు ఒక ఆర్టీఓ ఖచ్చితంగా, ఒక ఆర్టీఓ అధికారి ఇక్కడ ఖచ్చితంగా శ్రీశైలంలో ఉంటారు. వాళ్ళకి ఖచ్చితంగా జరిమానాలు విధించడం మొదలు పెడతాము. ఇప్పుడు ప్రస్తుతం బిగిన్ చేశాము. చెక్ పోస్ట్ లేనందుకు వాళ్లకు అలవాటు అయిపోయింది బాగా ఈ విధంగా ట్యాక్సీలు కట్టకుండా రావటము. అది మాకు గవర్నమెంట్ ఖచ్చితంగా నష్టమే కాబట్టి మేము ఇక జరిమానాలు విధించక తప్పదు.
సార్, మెయిన్ వెహికల్స్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి సార్? ప్రాబ్లమ్స్ ఎటువంటి ఉండటం వల్ల ట్యాక్సీలు కట్టే అమౌంట్?
ట్యాక్సీలు పెద్ద అమౌంట్ ఏముండదండి. 12+1 వాహనానికి కూడా 3,000, బస్సుకైతే సీటుకు 350. దాదాపు బస్సులు పెద్ద బస్సులన్నీ కట్టుకొస్తున్నారు. ముఖ్యంగా చిన్న వాహనాలు అంటే 6+1, 7+1 వాళ్ళు చెక్ పోస్ట్ లేకపోవటం మూలాన్నే కట్టట్లేదు.
ఇంతకుముందు చెక్ పోస్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆగేవాళ్ళు, కట్టేవాళ్ళు. ఇప్పుడు ఎవరు వాళ్ళు చెక్ చేసేవాళ్ళు లేరు. మేము ఆత్మకూరులో ఉంటాం, మా హెడ్ క్వార్టర్స్ కాబట్టి ఎప్పుడో నెలకు 2 సార్లు 3 సార్లు వచ్చినప్పుడు ఆపాల్సి వస్తుంది. వాళ్ళకి అలవాటు అయింది. ఆ అలవాటు పోవాలంటే మేము జరిమానాలు విధించాల్సి వస్తుంది. నిన్న ఈ రోజు కూడా మేము జరిమానాలు విధించలేదు. వాళ్ళతో బలవంతంగా ఆపి వాళ్ళతోనే ట్యాక్స్ ఆన్లైన్ లో కట్టించాం. ఆన్లైన్ లో కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. దానికి పెద్ద 5 నిమిషాల పనే. వాళ్ళు మరి డ్రైవర్లు వాళ్ళ దగ్గర ట్యాక్స్ డబ్బులు తీసుకుంటారు, ఎగ్గొట్టేసి తిరుగుతుంటారు, అదేదో మిగిలించుకుందామని. కాకపోతే ఇప్పుడు ట్యాక్స్ తో పాటు వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఏ చిన్న పొరపాటు జరిగినా వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. అది చాలా భారీ నష్టం కదా వాహనదారులకు కానీ వాహన యజమానికి కానీ. అది కూడా వాళ్ళు మనసులో ఉంచుకొని జాగ్రత్తగా ట్యాక్సీలు కట్టుకొని రావాలని కోరుకుంటున్నాం.
శ్రీశైలం వచ్చే భక్తులు ఘాట్ రోడ్డు కాబట్టి ఇటు తెలంగాణ కానీ ఏపీ కానీ వాళ్ళకి ఎటువంటి సలహా సూచనలు ఇస్తున్నారు?
ముఖ్యంగా ఈ ఓన్ డ్రివెన్ వెహికల్స్ ఈ మధ్య హైదరాబాద్ లో రెంట్కి ఇస్తున్నారు. చాలా మందికి పెద్ద డ్రైవింగ్ రాకపోయినా తీసుకుని వస్తున్నారు. వాడు ఘాట్ ఎక్కలేక మధ్య మధ్యలో ఆపుతుంటాడు. వెనకల బండ్లో ముందు బండ్లో వాళ్ళకి బండ్లకు తగిలే అలా అవకాశం కూడా చాలా ఉంటది. ఘాట్ రోడ్ లో నడపాలి అంటే తగిన నైపుణ్యము, తగిన ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఆ రెండు లేకుండా దయచేసి ఘాట్ రోడ్ లో మీరు నడపొద్దు. ఒక డ్రైవర్ని ఎవరినన్నా తీసుకొని ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకుని సురక్షితంగా వెళ్ళిపోవచ్చు.